అడ్వాన్స్ బుకింగ్ లో కల్కి రికార్డు, మొదటి రోజే 10 లక్షల టికెట్స్ అమ్ముడుపోయినటువంటి ఇండియన్ మూవీ అంట కల్కి అంట. రైట్, అమెరికాలోని 25 కోట్ల పైన వసూలు, నేడే రిలీజ్. హైదరాబాద్ వెలుగు. ఇక్కడ పాన్ ఇండియా స్టార్ ప్రభాస్ నటించినటువంటి చిత్రం కల్కి 2898 ఏడీ అడ్వాన్స్ బుకింగ్స్ లో రికార్డు బద్దలు కొట్టింది. మొదటి రోజే 10 లక్షల టికెట్స్ అమ్ముడైన తొలి ఇండియన్ మూవీగా నిలిచింది. ఇప్పటికే నార్త్ ఇండియాలో దీనిని అడ్వాన్స్ బుకింగ్స్ ప్రభాస్ గత సినిమా సలార్ రికార్డును బ్రేక్ చేశాయి. ముంబైలోని మైసాన్ ఐనాక్స్ థియేటర్లో కల్కి మూవీ టికెట్ 2300 ధర పలికింది. తొలి రోజు రాత్రి 9 గంటల 15 నిమిషాలకు షో కోసం లివింగ్ రూమ్ స్క్రీన్తో ఈ రేటు నిర్ణయించారు అని చెప్తున్నారు. 2300 ఒక టికెట్ అంట. రికార్డు సృష్టించినటువంటి ఏం సినిమా ఇది? అడ్వాన్స్ బుకింగ్లో కల్కి రికార్డ్. పేరు కూడా బాగానే ఉండదు కల్కి. రైట్, ఇది పరిస్థితి. గ్రేట్. నిజంగా ప్రభాస్ బాహుబలి తర్వాత బాహుబలి తీసిన, లేదంటే పాత బస్తీలోని పానీపూరిని రుచి చూడని జన్మెందుకు రాయమ సినిమా ఉంది కదా. మంచి మంచి సినిమాలు ప్రభాస్ బాగానే తీసాడు. ఛత్రపతి, గిత్రపతి, వర్షం అలాంటి సినిమాలతోని ప్రజలు అట్రాక్ట్ చేసినటువంటి ప్రభాస్ బాహుబలి సినిమాతోని ఆయన యొక్క అంచనాలు పెరిగిపోయి ఇలా ప్రపంచ రికార్డు అమెరికా లాంటి దేశాల్లోనే పెద్ద ఎత్తున 10 లక్షల టికెట్, మొదటి రోజే 10 లక్షల టికెట్ అడ్వాన్స్గా మొదలు బుక్ కావడం అనేది కల్కి రికార్డ్. అది ప్రభాస్ యొక్క రికార్డు. ఆ యొక్క గొప్పతనం, ఒక యాక్టర్ను ప్రజలు అభినందించడం, ప్రజలను గుర్తించడం, ప్రజలు గౌరవించడం, యాక్టర్ను ఫాలో కావడం అనేది ఒక మంచి పరిణామంగా నేను తెలియజేసుకుంటూ ఖచ్చితంగా ఈ విషయాన్ని హ్యాపీగా షేర్ చేసుకోవచ్చు మనం.